Maka, cewek akan m

சார் <laughs> అందరికి నమస్కారం సో ఇవాళ రెవెన్యూ సిబ్బంది అండ్ సివిల్ సప్లై సిబ్బంది అలానే మన లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ షాప్ నంబర్ సిక్స్టీ ఎయిట్ కి రావడం సిక్స్టీ ఎయిట్ కి రావడం జరిగింది మీ అందరికి తెలిసినట్టుగా సైక్లోన్ మొంత ఏదైతే మనకు ప్రభావం చూపించిందో మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ముందస్తుగా చర్యలు తీసుకోవడం వల్ల మనకి ఏం ఇంపాక్ట్ అనేది మేజర్ గా జరగడం వల్ల మనం చాలా అదృష్టవంతులుగానే భావించాలి అలానే మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు అలానే డిస్టిక్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇది జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేసి ఆ రిలీఫ్ క్యాంప్స్ ఏదైతే ముందస్తుగానే ఆర్గనైజ్ చేసిందో అందులో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం జరిగింది ఇరవై ఐదు కేజీల బియ్యం షుగర్ అండ్ పప్పు అవన్నీ ఎసెన్షియల్ కామోడిటీస్ ఏదైతే అంటామో వాళ్ళకి అందజేయడంలో ఈ షాప్స్ నిన్నే కొంచ్గుముఖం పట్టింది ఈ రోజు నుంచి మేము సప్లై అనేది చేయడం జరిగింది ఎఫ్పి షాప్ కి ఉదయం నుంచి ప్రతి ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి తహసీల్దార్స్ కానీ సిఎస్డిటీస్ కానీ వాళ్ళు అక్కడ నుంచి ఆ సరుకులు అన్ని కూడా రవాణా చేసి ఎఫ్పి షాప్స్ కి అందించడం జరిగింది ఆ ఎఫ్పి షాప్స్ ని ఏదైతే మ్యాపింగ్ అయితే జరిగాయో రైస్ కార్డ్స్ హోల్డర్స్ వాళ్ళందరికీ ఇప్పుడు అది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది సో కంప్లీట్ డిస్ట్రిక్ట్ అంతా కూడా అండ్ అర్బన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మార్నింగ్ నుంచి మన సీఎస్డిటి అండ్ తహసీల్దార్ టీము చాలా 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 క్రిటికల్ గా ఇది హోల్డ్ చేసి ఇప్పుడు ఎస్టెన్షియల్ కాంపిటీస్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది కదా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మనకి ఆల్ మన నెల్లూరు ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు వాళ్ళందరూ మార్నింగ్ నేను కోవర్కి వెళ్ళడం జరిగింది అలానే ఎందుకు టీవీ గూడూరు మధ్యాహ్నం త్రీ ఓ సో లాస్ట్ ఇప్పుడు ఇక్కడ డంప్ అవ్వగానే వెంటనే ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది సో ఈవినింగ్ కల్లా నైట్ కల్లా ఆల్ దిస్ట్రిబ్యూషన్ అనేది జరగడం ఉంటుంది ఎవరైనా అందుబాటులో లేకపోతే రేపు మార్నింగ్ కూడా వచ్చి వాళ్ళు తీసుకోవచ్చు మ్యాపింగ్ అయితే జరిగిపోయింది ఇది ముందా తుఫాన్ సందర్భంగా ఏర్పడిన సందర్భ ఏర్పడిన సందర్భంగా జరిగిన నష్టానికి గాను రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు ఈ రోజు ఏదైతే పార్షికంగా కావచ్చు పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి వాళ్ళకి కావచ్చు ఈరోజు గవర్నమెంట్ ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీలు చొప్పున వాళ్ళకి పప్పు అయితేనేమి ఉల్లిపాయలు అయితేనేమి నూనె అయితేనేమి ఆయిల్ అయితేనేమి అన్ని కూడా సప్లై చేస్తున్నారు షాప్ నెంబర్ రేషన్ షాప్ నెంబర్ అరవై ఏడు అరవై ఎనిమిది కుమార్ స్వామి దగ్గర ఈ ఏర్పాట్లన్నీ కూడా ఆర్డిఓ గారు తహసీల్దార్ గారు వచ్చి ఇప్పుడే పర్యవేక్షించి వాళ్ళ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఇప్పుడే లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది ఈ యొక్క ప్రక్రియ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదేదైతే ఆదేశించారో దాని ప్రకారం మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రాష్ట్ర మంత్రి వర్యులు రొంగూరు నారాయణ గారు సహా సూచనల మేరకు ఈ రోజు అధికార సిబ్బంది కూడా యంత్రాంగం కూడా అందరూ కూడా సంసిద్ధమై వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని కూడా చూసుకోవడం ఇప్పుడే మొదలు పెట్టారు మా యొక్క అర్బన్ లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నిరురావంగా ఎంత మందికి అయితే వాళ్ళు మ్యాప్ చేసుకో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉదయం అయితే ఉదయం గానీ ఇప్పుడు కానీ ఎవరన్నా కూడా మిస్ అయినా కూడా ఉదయం కూడా తప్పకుండా అందరికీ ఏర్పాటు చేసి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా చేయడానికి ఆర్డీఓ గారు తహసీల్దార్ గారు ఇప్పుడే మన డేలా దగ్గర చెప్పేసి వెళ్లారు కాబట్టి ఒక్కరు కూడా అధైర్యపడవద్దు గవర్నమెంట్ పూర్తిగా సహ సహాయ సహకారాలు అందిస్తుంది కనుక మీ అందరూ కూడా ఒక తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీ వైపు ఉండవలసిందిగా మేము ఆ పార్టీ తరఫున అందరికీ కూటమి ప్రభుత్వం తరఫున కూడా వినమించుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం